నమస్తే అండి, మీ పేరు?
ఆ! నమస్తే. ఆ! మామిడి వెంకటలక్ష్మి.
ఎక్కడి నుండి వచ్చారు?
పిఠాపురం నుంచి వచ్చినాం.
ఓ పిఠాపురం. మరి కూటమి ప్రభుత్వం వచ్చి one and half one and half year అయిపోతుంది, మరి ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం పరిపాలన?
ఆ! బావుంది. బా చేస్తున్నారు.
ఉమ్. మరి పిఠాపురం అన్నారు, మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు.
హ్మ్. ఆయన బా చేస్తున్నారు. ఆయన అందుబాటులో ఉన్నారు కదా!
ఉమ్.
మాకందరికీ టోకెన్లు కూడా ఇచ్చారు. అర్ధరాత్రి ఆయనకైనా మాకైనా ఆపదొచ్చినా రమ్మనమని మాకు చిన్న ఐడీలు ఇచ్చారు.
ఉమ్. ఆహా.
ఆ- ఆయన దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు మేము.
ఎక్కడికి రమ్మని? ఆహా.
ఆ! మాకంటూ ఇంకేం ఉండదు.
ఎవరెవరికి ఇచ్చారు?
చాలా మందికి మా ఊరంతా ఇచ్చారు.
పిఠాపురం మొత్తం.
పిఠాపురం మొత్తం ఎవరు అ- అర్ధరాత్రి వెళ్ళి తలుపు కొట్టినా వస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఉమ్.
ఆ కార్డులు అటు ఇచ్చారు.
ఉమ్.
ఆ కార్డులు ఏంటనేది నాకు చదువు రాదు, నాకు తెలవదు.
ఉమ్. మరి పిఠాపురం నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏ విధంగా అనిపిస్తుంది?
ఆ! ఆ, లేదు బాగుంది. ముందు కన్నా ఇప్పుడు బాగుంది.
బాగుందా?
వంగ గీతాలు ఏం చెయ్యలే, వీళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టారు, మరి ఎలా అనిపిస్తుంది అది?
ఆ! ఆ! అవును బస్. ఆ! పర్లేదు, అందరికీ బాగుంది.
ఉమ్.
కాకపోతే మా ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు అంతేగాని ఆయనైతే హెల్పే చేసాడు మరి.
ఆహా. ఆ. సో దాని గురించి ఏమైనా చెప్తారా ప్రభుత్వానికి? అంటే బస్సులు ఏమైనా పెంచమని లేకపోతే ఏమైనా?
ఆ! అవన్నీ నాకు తెలియదు కానీ ప్రభుత్వం అందరూ బాగుండాలి, అదొకటి.
ఉమ్. అందరూ బాగుండాలి.
ఆ!
ఉమ్.
పెన్షన్లు ఇస్తున్నారమ్మా అందరికి?
ఆ! నాకు నాకు కూడా పెన్షన్ వస్తుందిగా. నాకు
ఉమ్. ఉమ్.
నాకు పెన్షన్ వస్తుంది. నాకు ఆరు వేలు వస్తుంది.
ఉమ్.
టయానికి ఇస్తున్నారమ్మా?
ఆ! ఫస్ట్ తారీఖు నాడు ప్రొద్దుటే వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి వ- ఇస్తున్నారండి వాళ్ళు.
ఉమ్.
మీ ఇంటికే వచ్చి? అప్పుడు వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఎవరు ఇస్తున్నారమ్మా?
ఆ! వ- ఇప్పుడు కూడా ఇప్పుడు సచివాలయాల వాళ్ళు ఇస్తున్నారు.
సచివాలయం ఉద్యోగులు వచ్చి ఇస్తున్నారు.
ఆ! ఆ! వచ్చి ఇస్తున్నారు.
ఏమన్నా డబ్బులు అడుగుతున్నారా ఇచ్చినందుకు?
ఆ!
ఏమైనా?
లేదు లేదు లేదు, అలాంటి తప్పుడు మాటలు ఎందుకు ఆడుకోవడం లేదు.
ఏమి అడగట్లా.
మా దగ్గర ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోలేదు. ఆహా.
రేషన్ కార్డులు చిన్నవి ఇచ్చారా?
ఆ! ఇచ్చారు.
ఉపయోగపడుతున్నాయా? రేషన్ కార్డు టయానికి ఇస్తున్నారా?
ఆ! ఆ! ఉపయోగపడుతున్నాయి టయానికి. మనం ఎప్పుడన్నా వెళ్ళి తీసుకోవచ్చు ఈ దీని వ- ఇదైతే.
మరి అంతకుముందు అందుబాటులో ఉంటున్నారా?
ఆ! ఉంటున్నారు.
అప్పుడు ఇంతకుముందు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా, అది బాగుందా ఇది బాగుందా?
ఆ! ఇ- ఇదే బాగుంది. అది ఇంటికి వచ్చి ఇచ్చినా వాళ్ళు ఎక్కడెక్కడో ఉండేవాడు. ఆ వ్యాను టయానికి రాకపోతే ఆడు వెళ్ళిపోయేటోడు. ఆడ వెనకాల జోలు పట్టుకుని మేము వెళ్ళవలసి వచ్చింది. మాకా ఇప్పుడు ఏంటంటే మా ఇష్టం అది. ఒకవేళ ఆ టయానికి మేము లేకపోయినా సరే నేను పని చేసుకుంటాను, ఇంటి దగ్గర ఉండను. ఏ టైంకన్నా వెళ్ళి తీసుకున్నా మా డీలర్ ఇస్తాడు రేషన్.
పిఠాపురం నుంచి రోడ్లన్నీ బాగుండయా? ఇంతకుముందు బాగుండేవి కాదు కదా, ఇప్పుడు బాగుండయా?
ఆ బాగున్నాయి. లేదు ఇప్పుడు పర్లేదు, వేస్తున్నారు కదా రోడ్లు ఇంకా.
ఇంకా వేస్తున్నా అన్నారు.
ఆ కొన్ని కొన్ని చోట్ల వేస్తున్నారు. ఉమ్.
టోటల్గా కూటమి ప్రభుత్వం బాగుందా?
ఆ బాగుంది.
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుందా?
ప్ర- pawan kalyan గారు ఎప్పుడు బాగుంటారు కదా, ఎప్పుడు ఆయన సూపర్ హిట్టే.
మరి గెలిచిన దగ్గర నుంచి పిఠాపురం రావటం లేదు, రాలేదు అని అంటున్నారు. మీ దగ్గరికి ఏమైనా వచ్చారమ్మా గెలిచిన తర్వాత?
ఎవరు?
మీ ఏరియాకి ఏమైనా వచ్చారా?
మా ఏరియాకి వచ్చారండి, ఒకటి రెండు సార్లు వచ్చారు. యాక్చువల్లీ మేము ఉండేది గొల్లప్రోల్లో ఉంటాం. గొల్లప్రోలు కూడా రె- ఒకటి రెండు సార్లు వచ్చారు. కానీ అంత జనంలో ఆయన్ని మేము దగ్గరికి వెళ్ళలేం కదా. ఆయన ఏం మామూలు మనిషి కాదు కదా. ఒకప్పుడు హీరో, ఇప్పుడు ఏమో సూపర్ హీరో. ఆ ఆయన దగ్గరికి ఎలా వెళ్ళగలం? వెళ్ళలేం కదా.